మనం
బుజ్జినాన్న ఆఫీస్.
అవునా? కుక్కలు ఏం చేస్తాయి? కుక్కలు ఏమంటున్నావు? కరుతుందా? ఎట్లా కరుస్తుంది? ఎక్కడ కరుస్తుంది చెప్పురా. ఇక్కడ కరుతుందో? కుక్క కొరుకుతుంది, అటు వెళ్ళొద్దు ఇటు రండి అంటుంది. నా బాల్ నా పోట్లీ బటన్స్ అన్ని ఎత్తుకొస్తుందండి, చెప్పులో పెట్టుకొని మరి వస్తుంది అది. నెలకి వీళ్ళ డాడీ శాలరీ బిల్లు 25% మాకు రావాలి.
ఏహే బాల్ చూడండి ఎక్కువ తిరుగుతాడు చెప్పులు.
చిన్నదాంతో పిల్లలతో ఎంతో ఫన్ ఉంటుంది కదా అసలు.
పన్ను ఉంటుందా? నెత్తి పగిలిపోతుంది బంగారం తలకాయ.
ఫన్నే ఉంటుంది, పెద్ద కామన్. ఇంకా ఇప్పుడే అల్లరి చేయాలి, మనం ఎన్ని చేసినామో చిన్నప్పుడు. ఏమంటారు ఫ్రెండ్స్ చెప్పండి కామెంట్లో. మైక్ లేదు, డిస్టర్బెన్స్ అడ్జస్ట్ చేసుకోండి.